ములక్కాయ పప్పు ఒకసారి ఇలా చేయండి, భలే రుచిగా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ములక్కాడలు, టమాటాలు, కరివేపాకు, కందిపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలండి. పప్పు కుక్కర్, ప్రెషర్ కుక్కర్ అంటాం కదా, ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు కందిపప్పును పోసుకొని ఇందులో నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వాటర్ పోసుకొని బాగా పిసికి కడుక్కోవాలండి 2-3 సార్లు. ఇక్కడ చూపెడుతున్న విధంగా ఇలా చేతులలో ఇలా బాగా పిసికి మంచిగా దుమ్ము ధూళి లేకుండా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటాలు నేను చూపెట్టిన విధంగా ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. ఒక టమాటాలో 4 ముక్కలు అట్లా చేసుకొని వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి చించేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డను వీటిని కూడా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి. కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఇందులోకి ఇక ములక్కాడలను అయితే పక్కకైతే పెట్టాను. ఇప్పుడే వేస్తే మనకు మొత్తం ములక్కాడలు మొత్తం ఇచ్చుకపోయి పిప్పి పిప్పి అయితే. అలా కాకుండా ములక్కాడలను పక్కకు పెట్టి ఈ పప్పులో ఉడికించుకునేటప్పుడు రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని లాస్ట్లో మనం వేసుకున్న కూరగాయల ముక్కలు మునిగే వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూతకి బెల్ట్ బాగుందా లేదా అని చెక్ చేసుకొని బెల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూతనైతే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకోవాలి. కుక్కర్కి లిడ్ ఉంటుంది కదా ప్రెషర్ కుక్కర్కి, ఆ లిడ్ పెట్టేసి స్టవ్ వెలిగించుకొని 3 నుండి 4 విజిల్స్ వచ్చే వరకు పప్పునైతే ఉడికించుకోవాలి. చూడండి, 4 విజిల్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ అయితే చేశాను. మొత్తం ప్రెషర్ పోయే వరకు ఈ పప్పునైతే ఇలానే మూత తీయకుండా ఉండనిచ్చి ఫస్ట్ లిడ్ ఓపెన్ చేసినాక తర్వాతకి మూతను ఓపెన్ చేస్తే మనకు పప్పు అనేది పేలకుంటూ ఉంటుందండి.
ఓకేనా? వేడి వేడి పప్పు అయితే రెడీ అయింది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా, టమాటాలు కూడా ఇలా గంటతో కొంచెం మ్యాష్ చేస్తే, ఇలా కలిపితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పుని ములక్కాడలు వేసి పప్పు కూరని, పప్పు చారు అయితే చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఎండుమిరపకాయలు 3, అలాగే ఒక వెల్లుల్లిగడ్డ అండి. పప్పు చారులోకి వెల్లుల్లి ఎక్కువ ఉంటే చారు అనేది బాగుంటుంది. ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసి ఇంకా డైరెక్ట్ అలానే వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకున్నాను. ఇవి ఒక కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో మనం రెడీ చేసి పెట్టుకున్న ములక్కాడలను పొట్టు తీసుకోవాలని నీట్గా తీసుకొని, ఇగో ఇక్కడ చూపెడుతున్నా కదా, ఈ విధంగా పైన పొట్టును తీసుకొని ములక్కాడలను అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, 2 ఇంచుల చొప్పున. ఇలా కట్ చేసుకున్న ములక్కాడలు గిన్నెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు వేసుకొని వీటిని 4 నుండి 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. 4-5 నిమిషాలల్లో మనకు ఇవి మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అంతే అండి. ఇక ములక్కాడలకు ఏ డోకా లేకుండా మంచిగా ఎట్లున్న కాడ అట్లనే వచ్చేస్తుంది, ఇచ్చుకోపోకుండా ఇలా చేస్తే. ఈ ఒక్క టిప్పునైతే బాగా బండ గుర్తు పెట్టుకోండి. ఎవరైనా ములక్కాడలు కర్రీ చేయాలంటే అబ్బా అనుకుంటారు, కానీ ఇలా చేస్తే అసలు ఒక్క ముక్క కూడా ఇరిగిపోకుంటుంటుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారుని ఈ గిన్నెలో పోసుకొని ఇంకా ఒక 10 నిమిషాల పాటు ఈ పప్పుచారుని బాగా మసలనిస్తే ఎంతో రుచికరమైన ములక్కాడ పప్పుచారు అయితే రెడీ అయినట్లు ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రుచికరమైన ములక్కాడ పప్పుచారు రెడీ అయినట్లు ఫ్రెండ్స్. ఒక్కసారి చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఓకేనా? లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.